Hello friends, good evening, welcome back to my channel Jaya Nadigotla. So ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఎక్కడ ఉన్నాము అన్నది. సో విశాఖ ఆర్గానిక్ మేళాలో ఉన్నాం మనం. ఇది ఆరోది అనమాట. లాస్ట్ ఇయర్ కూడా మనం వచ్చాము, బట్ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఇయర్ రెస్పాన్స్ చాలా బాగుంది. చూసారు కదా ఎన్ని బైక్స్ ఎన్ని కార్స్ అక్కడ పార్కింగ్లో ఉన్నాయో. అండ్ చిన్నపిల్లలు పెద్దలు ఎంటర్టైన్ అవ్వటానికి కూడా ఇక్కడ జైంట్ వీల్స్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో అదంతా క్లేతో చేసింది. సో అప్పటికప్పుడు మట్టితో చేసిన కొన్ని పాత్రలు మనకి ఇక్కడ సేల్ చేస్తున్నారు. అండ్ కొంతమంది స్టూడెంట్స్, ఏయూకి సంబంధించిన స్టూడెంట్స్ వచ్చి అక్కడ నేర్చుకుంటున్నారు కూడా. సో ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు చేసినవి అక్కడ మనకి ఎగ్జిబిట్ చేశారంటే ఎగ్జిబిషన్లో పెట్టారనమాట. చాలా బాగుంది. సో ఫ్యూచర్ అంతా కూడా మనం ఆర్గానిక్ సంబంధించినవే వాడాలి అన్నదానికి ఇది నిదర్శనం. అండ్ ఇక్కడ చూసారు కదా, బుద్ధుడు చాలా పీస్ఫుల్గా కూర్చున్నాడు. అంటే ఏంటి అంటే అక్కడికి వెళ్ళగానే ఒక రకమైన డివైన్ అట్మాస్ఫియర్ వస్తుంది. అండ్ ఇవన్నీ క్లేతో చేసినవి అని అనమాట. కొన్ని పింగాణీలు అండ్ అక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి లాస్ట్లో చూద్దాము. ఇది ఏంటి అంటే సాయిల్. చూసారు కదా, డిఫరెంట్ కొన్ని భాగాలుగా విడదీసి పెట్టారు కదా. రకరకాల మిల్లెట్స్ని రకరకాలుగా తయారు చేయడానికి అలా ఆర్గానిక్ అంటే ఆ టైప్ మట్టిలో ఎలా ఉంటుంది అన్నది మనకు అక్కడ చూపించారు. సో మనం ఇప్పుడైతే ఆర్గానిక్ మేళా లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇవేంటి పిచ్చిగుళ్ళ ఉన్నాయి అని అనుకోకండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మిల్లెట్స్ అనమాట. మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు తెలుసు కదా. సో మనం నార్మల్గా ధాన్యాలు ఎలా ఉంటాయో ఇవి కూడా అలానే చిన్న చిన్నవి మిల్లెట్స్, చిరుధాన్యాలు అనగానే చాలా చిన్నవిగా ఉంటాయి. అవి చూడటానికి ఎలా ఉంది అంటే ఆ ధాన్యాలు అనమాట. ఆ ధాన్యాలు గుర్తులు గుర్తులుగా ఉండటం వల్ల చూడటానికి ఒక పిచ్చుక గూళ్ళు, పక్షుల గూళ్ళలా ఉన్నాయి. కానీ చాలా అందంగా ఉన్నాయి. వాటినే తోరణాల్లో పెట్టుకున్నారు వాళ్ళు. అండ్ కొన్ని ఫెస్ ఫెర్టిసైడ్స్ ఏమీ వాడకుండా పండించిన ఆకుకూరలు కూడా వాళ్ళు తీసుకొచ్చారు. చాలా వరకు ఇక్కడ కోల్డ్ ప్రెస్డ్ అంటే చేతితో అక్కడ పశువులతో గానుగ నూనె అంటారు కదా, చేతితో తిప్పుతూ ఆడిస్తారు. ఆ నూనెలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మెషినరీతో కాకుండా అండ్ కెమికల్స్ యూజ్ చేయకుండా, ఎలాంటి ఫిల్టరైజేషన్ లేకుండా అన్నమాట. ఇక్కడ తాటి బెల్లం ఉన్నాయి, చెరుకు బెల్లం కూడా ఉన్నాయి అండ్ రకరకాల మిల్లెట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని షాపుల్లో కొన్ని కొన్ని ఆర్గానిక్గా ఉన్నాయి. అండ్ అన్నీ ఒకే చోట మనం కొనుక్కోవాలి అనుకుంటే ఇలాంటి మేళాలకు వెళ్తే మనకి ఈజీగా అవైలబుల్గా అవుతుంది. అండ్ మనకి చాలావి ఏంటి అన్నది కూడా తెలియని ఉన్నాయి అక్కడ, అలాంటివి తెలుసుకోవచ్చు. సో మన ప్రీవియస్ ఇయర్స్లో అంటే మన పూర్వీకులు ఏ రకంగా పండించారు, ఏ రకంగా తిన్నారు, పౌష్టికమైన ఆహారం, బలమైన ఆహారం వాళ్ళు తిని ఆర్ అంటే ఇప్పుడు ఆర్గానిక్ అని చెప్పి సపరేట్గా చెప్తున్నారు, కానీ ఒకప్పుడు ఉన్నదంతా ఆర్గానికే. అంటే ఎలాంటి కెమికల్స్ ఏవి ఉండేవి కాదు. చక్కగా తినేవాళ్ళు, హాయిగా బ్రతికేవాళ్ళు, స్వచ్ఛమైన గాలి పీల్చేవాళ్ళు అండ్ బలంగా ఉండేవాళ్ళు అనమాట. ఎటువంటి అనారోగ్యానికి వెంటనే గురయ్యే వాళ్ళు కాదు. అండ్ అప్పుడు చేసేవన్నీ కూడా కష్టతరమైన పనులే అయినా కూడా చాలా ఈజీగా చేసేవాళ్ళు. వాళ్ళు తినే ఫుడ్ వల్ల వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ ఉండేది. ఇప్పుడంటే సి సెక్షన్, సిజేరియన్స్ అని ఆపరేషన్స్ వస్తున్నాయి, కానీ ఒకప్పుడు ఓన్లీ నార్మల్ డెలివరీసే ఉండేవి. అది కూడా మదర్ బేబీ కూడా చాలా హెల్తీగా ఉండేవారు. సో ఇది పసుపు, పచ్చి పసుపు అనమాట. చూడకపోతే ఎప్పుడైనా చూడండి. ఆ పచ్చి పసుపు ఏంటి అంటే యాంటీబయాటిక్. మనం బయట కొనుక్కునే పసుపు పొడి కన్నా ఇలాంటి పసుపుని తెచ్చుకొని దాన్ని డ్రై చేసుకొని దాన్ని మనం పౌడర్గా వాడితే మంచిది. ఇది హరిత గారు అనమాట. అంటే ఒక రకమైన ఈకో ఫ్రెండ్లీ గర్ అని చెప్పొచ్చు, హౌస్ అనమాట. సో పైన మిద్దె తోట వేసుకొని కిందన ఇల్లు ఉంటే ఎలా ఉంటుంది అని. ఈ రోజుల్లో ఉన్న అట్మాస్ఫియర్కి దూరంగా కొంచెం ప్రశాంతమైన వాతావరణం కావాలనుకుంటే అండ్ రీసోర్స్ని మ్యా మ్యాక్సిమం యూటిలైజేషన్ అనమాట. అంటే అక్కడ సోలార్ సిస్టమ్ పెట్టారు కదా, దాని ద్వారా మనకి పవర్ వచ్చినట్టు అలా అనమాట. చాలా బాగుంది. వన్స్ మీరు విజిట్ చేస్తే మీకు ఫుల్ ఐడియా వస్తుంది ఇక్కడ చూసే కన్నా. బట్ నేను చూపించాలి కాబట్టి వీలైనంత వరకు చూపిస్తాను. అవన్నీ వెజిటేబుల్స్. ఆ వెజిటేబుల్స్ ఏం చేస్తారు అంటే మన స్కిన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది స్కిన్ని స్క్రబ్ చేసుకోవడానికి అనమాట. ఇక్కడ నేను గ్రీన్ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను అని చెప్పి పెట్టాను. సో మా హౌస్ కన్స్ట్రక్ట్ అవుతుంది కాబట్టి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా ఇలా గ్రీనరీగా మిద్దె తోట వేద్దాము అని ప్లానింగ్లో ఉన్నాను. సో అందుకే అక్కడ ఫోటో తీసుకున్నాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా కుంకుడుకాయలు, షీకాకాయలు, ఇండిగో పౌడర్స్, ఇంకా అక్కడ లేనిదంటూ మీకు లేదు, నిజంగా చెప్తున్నాను. మనం బయట ఆర్గానిక్ స్టోర్లోకి వెళ్ళి కొన్ని ఉంటాయి, కొన్ని ఉండకపోవచ్చు, కొన్ని అవైలబుల్ లేదు, అయిపోయి ఉండొచ్చు, కొన్ని రావాల్సి ఉండొచ్చు. కానీ మీరు ఈ ఆర్గానిక్ మేళాకి వెళ్తే కనుక పూల మొక్కల నుంచి ఇంకా తలకి పెట్టుకున్న ఆయిల్ అవ్వచ్చు, షాంపూ అవ్వచ్చు, సోప్ అవ్వచ్చు, మీరు తినే ఫుడ్ అవ్వచ్చు, స్నాక్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఒకప్పుడుగా దొరికే ఒక రకమైన మంచి పౌష్టికాహారం ఇక్కడ దొరుకుతుంది. అది తిని టేస్ట్ చేసి ఎలా ఉంది, ఒకప్పుడు వీళ్ళు ఇంత మంచి ఫుడ్ తినేవాళ్ళ, ఇంత ఆరోగ్యకరమైన ఫుడ్ తినేవాళ్ళ అని మీకే అనిపిస్తుంది. అండ్ అవే కాదు, ఫ్యాషన్గా చూడాలి అనుకుంటే ఫ్యాషన్ జ్యువెలరీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇతన్ని అడుగుతున్నాను అవి ఏంటి అని. అవి ఒక పక్షి చెప్పారు, ఆ పక్షి పేరు మర్చిపోయాను. చిన్న పక్షి, కౌతు పక్షి లాంటిది సమ్, దాని గుడ్లు అంట, అవి తినొచ్చు అంట, హెల్త్కి చాలా మంచిదని చెప్పారు. ఇది గోధుమ గడ్డి. సో ఈ గోధుమ గడ్డి జ్యూస్ని మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్సే. అవన్నీ కూడా కొన్ని మనకి ఈజీగా అవైలబుల్గా ఉండడానికి hundred grams, two hundred grams అలా ప్యాక్ చేశారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రకరకాల స్నాక్స్ లాంటిది, అప్పడాలు లాంటివి కూడా, అవి కూడా వాళ్ళు ఆర్గానిక్ సంబంధించింది దీంతోనే చేశారు. ఇక్కడ బెల్లం పూతరేకులు ఉన్నాయి అండ్ హల్వాలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ ఒక రకమైన టీ టేస్ట్ చేశాను, అది చెప్తాను మీకు. ఇక్కడ షీకాకాయ, కుంకుడుకాయ, రోజ్మేరీ ఆకులు అండ్ చాలా ఇండిగో ప్యాకెట్స్, ఇండిగో పౌడర్ అనమాట, న్యాచురల్ పౌడర్ అంట. ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా మంచి స్మెల్ అవి వస్తున్నాయి, వాడితే మంచి రిజల్ట్ కూడా వస్తుంది అనిపిస్తుంది చూస్తే. ఐరన్తో చేసిన కాస్టింగ్ ఐరన్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు. చెప్పాను కదా జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి ఆడవాళ్ళకు కూడా. అండ్ ఇవి ఏవి వద్దు నాకు ఇది కావాలి అనుకున్నా కూడా మీరు రావచ్చు ఇక్కడికి. అండ్ ఇక్కడ ఏంటంటే ఈజీగా వాటర్ అబ్జార్బ్ అయ్యేది. అండ్ ఈ మ్యాట్స్ ఏంటంటే స్లిప్ అవ్వకుండా, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, తడిగా ఉంటే మ్యాట్ మీద కాలు వేస్తే జారి పడిపోతారు అనే భయం ఉంటుంది మనకి, ఈవెన్ మనమైనా పడిపోవచ్చు అలాగా. సో అలా యాంటీ స్లిప్ మ్యాట్స్ అనమాట, అవి చాలా బాగున్నాయి. అది వాడటం వల్ల మనకి యూజ్. అండ్ ఇక్కడ టీ ఇచ్చారు నాకు, సమ్ మిక్సింగ్ టీ అంట, అది తాగితే హెల్త్, దవా చాయ్ దాని పేరు. తాగాను, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి. అంటే వేడిగా ఉంటే బాగుంది, కొంచెం వేడి తగ్గిన తర్వాత కొంచెం రకమైన వగరు ఆ టేస్ట్ అనిపించింది. ఇవన్నీ కూడా అల్లం అంట, న్యాచురల్గా పండించింది. అండ్ ఇక్కడ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఆర్గనైజర్గా పెట్టారు అంటే, ఇవన్నీ కూడా వాళ్ళు ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా, అంటే న్యాచురల్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేసి, ఎలా అంటే ఆవు పిడకలతో వచ్చింది, లేదంటే ఇంకొంచెం మనం ఇంట్లో ఉండే వెజిటేబుల్ వేస్టేజ్తో చేసింది, అలా వాడిన వాడి పెంచిన గ్రోత్ చేసిన మొక్కలు, కాయగూరలు అనమాట అవి. ఇక్కడ తేనెటీగల పరిశ్రమ వాళ్ళు కూడా వచ్చారు, డైరెక్ట్గా ప్యూర్ తేనె అమ్ముతున్నారు. చాలా ఎలా ఉంది అంటే ఇక్కడ ఇంకా వాళ్ళు న్యాచురల్ తేనె కాకపోయినా కూడా ఎలాంటి మందులు లేకుండా, చూసారు కదా కొన్ని తేనెల్లో బెల్లం పాకం అవి వేస్తూ ఉంటారు, అలా కాకుండా ప్యూర్గా ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి టేస్ట్ చేయడానికి కూడా వాళ్ళు ఇస్తున్నారు. సో మీకు డౌట్గా అనిపిస్తే ఒకసారి టేస్ట్ చేసి రియల్గా అనిపించిందా లేదా అన్నది కూడా మీరు టెస్ట్ చేయొచ్చు. ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి. అండ్ స్టీల్ వాడకం గురించి కూడా ఇక్కడ ప్రెస్టీజ్ వాళ్ళు స్టీల్తో చేసిన కుక్కర్స్ అవి తీసుకొచ్చారనమాట. ఇవి హాట్ ప్యాడ్స్, మనకి ఎక్కడైనా దెబ్బలు తగిలినా కొంచెం బాడీ పెయిన్గా అనిపించినా వాడటానికి.
వాటర్ వేసి వాడతారు కదా. అండ్ ఇవి ఏంటంటే మస్కిటో డోర్స్ అనమాట. న్యూ మోడల్ చూపిస్తున్నారు అతను, ఎలా ఓపెన్ చేసుకోవచ్చు, ఎలా యూస్ చేసుకోవచ్చు, ఇంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా ఏమీ కాదని. ఇదేంటి అంటే హెల్త్కి సంబంధించింది, ఫిట్నెస్కి సంబంధించింది. సో ఇలాంటి మెషిన్స్ ఒకటి ఉంటే ఇంట్లో వాళ్ళు ఎలా చేసుకోవాలని చూపిస్తున్నారు. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా సిఎంఆర్ సెంట్రల్ వైజాగ్లో వెళ్తే కనుక హోమ్ డెకార్స్ అని ఉంటుంది కదా, అందులో దొరుకుతాయి ఇవి. అక్కడ మరి ఎంత ప్రైజో తెలియదు కానీ ఇక్కడ చాలా బాగున్నాయి. అండ్ మంచి యాంటిక్ పీసెస్ అయితే తీసుకొచ్చారు. చూస్తే కొనాలి అనిపించింది. బట్ మా హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. వన్స్ అయిపోయిన తర్వాత ఇలాంటి మేళా ఒకటి మళ్ళీ పెడితే కనుక ఖచ్చితంగా వెళ్ళి కొనుక్కొని ఇంటికి తెచ్చి పెట్టుకుంటాను, అంత నచ్చాయి నాకు. ఇవన్నీ saris, cotton saris, linen saris, handloom saris కూడా ఉన్నాయి. అండ్ స్టాల్స్ అయితే చాలా ఎక్కువ పెట్టారు. లాస్ట్ ఇయర్ కన్నా మంచి రెస్పాండ్ కూడా ఉంది. అండ్ ఇవన్నీ కూడా తెలుసు కదా, ఇత్తడితో చేసిన పుత్తడి లాంటివి అనమాట. ఐడియల్స్ ఉన్నాయి ఇవన్నీ. మన టేస్ట్ని బట్టి మనకు నచ్చినవి ఇంటికి తెచ్చుకోవడం అన్నది it's a normal common thing. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద సీసాల్లో హనీ వేసి పెట్టారు. అన్నీ ఆర్గనైజ్డ్గా చేసినవి, ఆర్గనై ఆర్గానిక్ అనమాట. సో ఇది మేళాలో బయటకు వచ్చేసాను నేను. ఇంకా బాబోయ్, ఎంత చూస్తున్న స్టాల్స్ మీద స్టాల్స్, ప్రోడక్ట్స్ మీద ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్ ఉన్నాయి. ఇక్కడ రాగి సంగటి, నాటుకోడి పులుసు ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ అనమాట. మనకు నచ్చింది తినచ్చు. ఇది ఆర్గానిక్ అంటే నేను అలా చెప్పలేను, మిక్స్డ్ అనమాట. సో ఎవరికి ఏది నచ్చితే తినచ్చు. బట్ ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ ఉంది, అది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు, డైరెక్ట్ మ్యాంగో అంటే నాకు డౌట్ వచ్చి అడిగాను, ఇది సీజన్ కాదు కదా, ఎలా ఇలా అది ఆర్గానిక్ ఐస్ క్రీమ్ అని చెప్తున్నారంటే ఆవిడ చెప్పారు ఇది ఆ టైప్ ఆఫ్ హైబ్రిడ్ మొక్క అంట. అది ఆ మొక్క తాలూకా ఫ్రూట్ వన్ ఇయర్ అయినా ఫ్రీజ్లో పెడితే అలానే ఉంటుంది, టేస్ట్ కూడా మారదు అని చెప్పారు. ఏదేమైనా అది ఎంత ఆర్గానిక్ అయినా మనం ఫ్రెష్గా తినడం అన్నది మనకి ఇంపార్టెంట్ అండ్ హెల్త్కి మంచిది కూడా అని నా అభిప్రాయం. సో మీరేమంటారు అన్నది మీ మీ ఫీలింగ్ని ఒకసారి కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ ఆర్గానిక్ మేళా అన్నది ఈరోజు, రేపు, ఎల్లుట మాత్రమే ఉంటుంది. నిన్న ఆల్రెడీ అయిపోయింది, fourth, fifth, sixth and seventh. కాబట్టి ఒకసారి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రేపు లేదా లాస్ట్ డే ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఎలా అనిపించింది అన్నది మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye. And మంచి మంచి మొక్కలు ఉన్నాయి అండ్ సీడ్స్ కూడా అమ్ముతున్నారు అండ్ ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీ మీ టేస్ట్ని బట్టి వాటిని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. నాకైతే ఇప్పుడు హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి నేను ఏమీ తీసుకురాలేదు, నెక్స్ట్ టైం తెచ్చుకుంటాను. And thank you for watching. Bye bye.